శాంతి భద్రతల అంశంపై ముఖ్యమంత్రి చంద్రబాబు శ్వేతపత్రం విడుదల చేయనున్నారు. ఇవాళ మధ్యాహ్నం మూడు గంటలకు రాష్ట్ర సచివాలయంలో శ్వేతపత్రం విడుదల చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. గడిచిన ఐదేళ్లలో శాంతి భద్రతల పరంగా రాష్ట్రంలో వ్యవహరించిన తీరు, అక్రమ కేసులు, నిర్బంధకాండ, ప్రతిపక్షాల అణిచివేత, పౌరులపైన నమోదైన కేసులు తదితర అంశాలపై శ్వేతపత్రం ద్వారా వివరాలు వెల్లడించే అవకాశం ఉంది. భావ ప్రకటన స్వేచ్ఛను అడ్డుకునేలా గత పాలకులు వ్యవహరించిన తీరు, సాధారణ పౌరులపైన కేసులు నమోదు చేసిన వ్యవహారం, ఎస్సీలపై దాడులు, హత్య కేసులు తదితర అంశాలపై ప్రస్తావించే అవకాశం ఉంది. అమరావతి రైతుల ఉద్యమాన్ని అణిచివేసేలా అప్పట్లో వైసీపీ ప్రభుత్వం వ్యవహరించిన తీరు, డాక్టర్ సుధాకర్, దళితుడైన డ్రైవర్ సుబ్రహ్మణ్యం, కోడికత్తి కేసు వ్యవహారంలో గత ప్రభుత్వ వైఖరి, వివేక హత్య కేసులో కేంద్ర దర్యాప్తు సంస్థకు రాష్ట్ర ప్రభుత్వం సహకరించకపోవటం వంటి అంశాలను శ్వేతపత్రంలో ప్రస్తావిస్తున్నట్టుగా తెలుస్తుంది. గడిచిన ఐదేళ్లలో హైకోర్టులో హైబియాస్ కార్పస్ పిటిషన్లు పెద్ద ఎత్తున నమోదైన అంశాలను కూడా ప్రజల ముందుకు తీసుకురానున్నట్టు సమాచారం. రైట్, ఇక శాంతి భద్రతల అంశంపై ముఖ్యమంత్రి చంద్రబాబు శ్వేతపత్రం ఇవాళ విడుదల చేయనున్నారు. మధ్యాహ్నం మూడు గంటలకు రాష్ట్ర సచివాలయంలో శ్వేతపత్రం విడుదల చేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయించింది. ఇదే అంశానికి సంబంధించిన మరిన్ని వివరాలు మా ప్రతినిధి రవికృష్ణ అందిస్తారు. రవికృష్ణ, చెప్పండి, గడిచిన ఐదేళ్లలో శాంతి భద్రతల పరంగా రాష్ట్రంలో వ్యవహరించిన తీరు, అక్రమ కేసులు, చూస్తే నిర్బంధకాండ, ప్రతిపక్షాల అణిచివేత, ఈ అంశాలకు సంబంధించి శ్వేతపత్రం అయితే విడుదల చేయనున్నట్టుగా ప్రభుత్వం అయితే చెప్తుంది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ ఏంటి? ఇవే కాకుండా ఇంకా వేటిపై కూడా శ్వేతపత్రం విడుదల చేసే అవకాశం ఉంది?
యామిని, నేడైతే మాత్రం సీఎం చంద్రబాబు నాయుడు సెక్రటేరియట్ లో సాయంత్రం మధ్యాహ్నం మూడు గంటలకి శ్వేతపత్రాన్ని విడుదల చేస్తున్నారు. ఇప్పటికే నాలుగు శ్వేతపత్రాలు విడుదల చేశారు. ఇది ఐదో శ్వేతపత్రం. ప్రధానంగా కూడా శాంతి భద్రతలకు సంబంధించినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో గత ఐదేళ్ల కాలంలో జరిగినటువంటి శాంతి భద్రతల విచ్ఛిన్నతకి సంబంధించిన అంశాలన్నింటినీ కూడా దీంట్లో ప్రస్తావించనున్నారు. ప్రధానంగా కూడా అప్పుడు భావ ప్రకటన స్వేచ్ఛ లేకుండా పోయింది. ప్రశ్నించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద కూడా కేసులు నమోదు చేయడం, వాళ్ళ మీద దాడులు చేపించడం, అక్రమ కేసులు బనాయించడం, వీటికి సంబంధించిన అంశాలను ప్రస్తావించనున్నారు. గతంలో ఏదైతే వైసీపీ పాలనలో అయితే మాత్రం ఒక్క ఈ ప్రతిపక్షాల మీదే కాదు, ప్రశ్నించేటటువంటి ప్రజలందరి మీద కూడా అదే విధంగా కూడా ఈ ప్రజల మీద కూడా పెద్ద ఎత్తున కూడా కేసులు నమోదు చేశారు. హెబియస్ కార్పస్ పిటిషన్లు పెద్ద ఎత్తున కూడా నమోదు కోర్టులో నమోదైంది. అంటే ఈ శాంత భద్రతల విఘాతం ఎంత దారుణంగా ఉందో అని కూడా తెలుసుకోవచ్చు అని గతంలోని టీడీపీకి సంబంధించిన నాయకులు అయితే చెప్పినటువంటి ఈ పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలోని ఈ రోజు శాంతి భద్రతకు సంబంధించిన అంశానికి సంబంధించి శ్వేతపత్రాన్ని విడుదల చేస్తూ ఉన్నారు. అమరావతి రైతులకు సంబంధించి ఆ రైతుల మీద జరిగినటువంటి దమనకాండ ఏదైతే ఉంటుందో దాన్ని పోలీసు శాఖను అడ్డం పెట్టుకొని వాళ్ళు పెద్ద ఎత్తున కూడా వాళ్ళ మీద అక్రమ కేసులు బనాయించడమే బనాయిస్తారు. అదేవిధంగా కూడా వాళ్ళందరినీ కూడా మహిళలని చూడకుండా కూడా వాళ్ళ మీద దౌర్జన్యం చేసినటువంటి ఘటనలు, అలాగే ఇక నాయకులు ఎవరైతే ఉన్నారో నాయకులకు సంబంధించిన అంశాలు ఏవైతే ఉన్నాయో నాయకుల మీద మాత్రం ఇష్టం వచ్చిన రీతిలో కూడా కేసులు పెట్టినటువంటి అంశాలు ఇవన్నీ వీటిని అన్నింటినీ కూడా దీంట్లో పొందుపరిచేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా కూడా దళితులకు సంబంధించి దళితుల మీద జరిగినటువంటి దమనకాండ ఏదైతే ఉందో అక్కడ ఈ వైజాగ్ సంబంధించి డాక్టర్ సుధాకర్ మీద జరిగినటువంటి ఈ దాడు దాడులు కానివ్వండి, ఆ తర్వాత ఈ ఇక్కడ సుబ్రహ్మణ్యం అనేటువంటి ఒక దళిత డ్రైవర్ ని మీద హత్య చేసి అతని ఇంటికి పార్సల్ చేశారు అంటూ కూడా గతంలో ఆరోపించినటువంటి నేపథ్యం, వీటన్నిటిని కూడా క్రోడీకరించి ఈ రోజు శ్వేతపత్రం అయితే విడుదల చేస్తూ ఉన్నారు. రాష్ట్రంలో గాడిలో ఈ శాంతి భద్రతల్ని ఒక గాడిలో పెట్టినప్పుడు మాత్రమే రాష్ట్రానికి విలువ ఉంటుంది. అదే విధంగా కూడా రాష్ట్రానికి పెట్టుబడులు రావాలనుకున్నా కూడా రాష్ట్రంలో మాత్రం శాంతి భద్రతలు పూర్తి స్థాయిలో కూడా అమలు చేయాలి అని గతం నుంచి కూడా చంద్రబాబు చెబుతూ ఉన్నారు. దానికి సంబంధించి ఈ రోజు శ్వేతపత్రం అయితే విడుదల కానుంది.
కృష్ణ.